జై భారతీయ ప్రజలారా, ఈరోజు దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ ఒక కొత్త నినాదంతో ప్రజల ముందుకు వచ్చాడు. దొంగ ఓట్లతో గెలిచినటువంటి మోడీ అని అంటున్నాడు. కానీ దొంగ ఓట్లతోటి మోడీ గెలిచిందా, నువ్వు గెలిచిందా ముందు తెలుసుకో. నీ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ అధికారంలో ఉన్నా కూడా దొంగ ఓట్లతో గెలిచి అధికారంలోకి వచ్చిందని నువ్వు గ్రహించాలి. ఉదాహరణ చెప్తాం, ఒక బ్యాంకు ఉన్నది ఈ భారతదేశంలో, ఒక బ్యాంకు బ్యాంకు భారతదేశానికి కాపాడుతున్నటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ. ఈ నరేంద్ర మోడీని కాపలాదారుని చూసి ఓర్వలేక భారతదేశాన్ని దోచుకోవడానికి వచ్చినటువంటి రాహుల్ గాంధీ ఇలా ఉల్టా చోర్ కోత్వాల్ దాటన విధానంగా నిదానంగా వచ్చిండు. అధికారం కోసము మీరు చేస్తున్నటువంటి ఎన్ని అరాచకాలు మీకే తెలియాలి. బెంగాల్లో రోహింగ్యాల ఓటుతోటి మీరు గెలిచిరు, అది తెలియదా మీకు? బీహార్లో దొంగ ఓటుతోటి ఒక ఓటుతోటి నువ్వైతే ఏదైతే చూపించిన ఓ షోపుటపు, ఆ షోపుటపు ఓల్డ్ సిటీ వచ్చి చూపి ఒక్కడే ఎనిమిది ఓట్లు వేస్తాడు. మీ నీ మిత్రపక్షమే కదా, సలావుద్దీన్ మీ దోస్తే కదా. మరి ఈ దొంగ ఓట్లు తెలియదా నీకు? నువ్వు గెలిచినప్పుడు శ్రీరామచంద్రుడు, నువ్వు గెలవకుంటే వేరే విషయమా? కాబట్టి బీహార్లో కానీ ఉత్తరప్రదేశ్లో కానీ తెలంగాణలో రేవంత్ రెడ్డి ఓట్ల అధికారం కోసం ఎన్ని విధాలుగా దొంగ ఓట్లు వేయించడో నీకు తెలియదా? కర్ణాటకలో ఏ విధంగా చేసిరో మీకు తెలియదా? కాబట్టి ప్రజలారా, ఇలాంటి చెప్పుడు మాటలు చెప్పి ప్రజలను మబ్బు పెట్టేటువంటి ఈ రాహుల్ గాంధీకి ఓటు విలువ తెలుసుంటే మీ నాయనమ్మ నువ్వు బతికుంటే నువ్వు అడిగేవాడి ఏం ఓట్లు అధికారంతో వచ్చినావు. అదే సంస్కృతి ఇంకా కొనసాగాలనేటువంటి ఆలోచన ఉంటే నీ విజ్ఞతగా వదిలేస్తున్నాం. నరేంద్ర మోడీ గారు స్వచ్ఛమైనటువంటి వ్యక్తి, నికాసైనటువంటి వ్యక్తి, ఈ దేశాన్ని కాపాడేటువంటి వ్యక్తి, ఈ దేశం కోసం రక్షణగా ఉండేటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని పట్టుకొని దొంగ ఓట్లతో అధికారంలోకి వచ్చినంటావా? స్వాతంత్రం వచ్చినప్పుడు సర్దార్ వల్లభాయ్ భాయ్ పటేల్ ప్రధానమంత్రి కావాల్సిన వ్యక్తి ఉండే, కానీ నెహ్రూను ప్రధానమంత్రి చేసిరు. ఏ విధంగా చేసిరో ముందు మీ నాయనని కానీ మీ అమ్మని కానీ కూర్చునబెట్టి మల్లికార్జున ఖార్గేని అడగండి, చెప్తాడు. మీ అఖిల భారతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే అడిగితే చెప్తాడు విషయాలన్నీ. మనం ఏమేమి మంచి పనులు చేసినాం, ఏమేమి చెడు పనులు చేసినాం, ఓట్లతోటి అధికారం కోసం ఏ విధంగా మనం చేసినాం అనేది తెలుసు. కాబట్టి భారతీయ ప్రజలారా, మీ అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్నాం.
భారతదేశానికి ఒక బ్రహ్మాండమైన దిక్సూచి గల నాయకుడు, ఈ దేశాన్ని కాపాడేటటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారి పైన ఎలాంటి వ్యాఖ్యలు చేసినా తస్మతా జాగ్రత్త ఉండాలని కాంగ్రెస్ నాయకులకు తెలియజేస్తున్నాము. ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు మానాలని భారతదేశ ప్రధానమంత్రి మనం ప్రోత్సహిద్దాం, భారతదేశానికి రక్షణగా నిలుద్దాం. అమెరికా ఈరోజు మనం భయపడిస్తుంది, కానీ మనం భయపడదామా? కాబట్టి ఇలాంటి ఓటు నోట్లు అనే పేరుతో చెప్తున్నటువంటి మీరు ఫస్ట్ మీ రేవంత్ రెడ్డిని అడగని, ఓటు నోటు కేసులు ఎక్కడ ఉన్నారా బాబు అని. మరి అది చెప్పకుండా బయట ప్రజలకు వచ్చి మోడీ ఓటు దొంగ ఓటుతో అధికారంలోకి వచ్చినాడు. మీ ఓట్ల నోటుతో తెలంగాణ రాష్ట్ర సీఎంఏ ఉన్నాడు కదా. కాబట్టి మీ అందరికీ చేతులతోటి చెప్తున్నాను, రాహుల్ గాంధీ చేసేటువంటి పిల్లకాకి పనులకు మనం నమ్మవద్దని మీ అందరికీ కోరుతున్నాను. భారత్ మాతాకి.